తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక అయిన బోనాల వేడుకలు నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం జాంకంపేట్ గ్రామంలో గల శ్రీ సరస్వతి విద్యానికేతన్ పాఠశాలలో శనివారం నేత్రపర్వంగా హోరెత్తాయి. బోనాన్ని సాంప్రదాయకరంగా తయారు చేసి బోనాలతో పాఠశాల విద్యార్థులు అమ్మవారికి పూజలు చేశారు. అమ్మవారి పోతురాజు వేషధారణలతో విద్యార్థులు కనువిందు చేశారు. విద్యార్థులు, విద్యార్థినులు చీర కట్టుకుని సాంప్రదాయ దుస్తులలో బోనాల సంబరాలలో ఉత్సాహంగా పాల్గొన్నారు. తమ తమ ఇండ్లలో బోనాలు తయారు చేసుకుని వచ్చిన విద్యార్థినులు పురవీధుల్లో సాంప్రదాయ నృత్యాలతో ఊరేగింపు నిర్వహించారు. అమ్మవారి వేషధారణలతో, పోతురాజు వేషధారణలతో విద్యార్థిని విద్యార్థులు ఊరేగింపులో అగ్రభాగా నుండి కనువిందు చేశారు. అనంతరం బోనాలను సమీప పోషమ్మ తల్లి అమ్మవారి ఆలయంలో మొక్కులు చెల్లించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు సంతోషి కుమారి మాట్లాడుతూ, తెలంగాణ సంస్కృతిలో బోనాల పండుగకు విశిష్టమైన స్థానంతో పాటు కట్టు బట్టు ఆచార వ్యవహారాలతో మహోన్నత స్థానం ఉందన్నారు. మారుమూల పల్లె నుండి నగరం వరకు బోనాల సంబరాలు అంతటా హోరెత్తుతున్నాయని అన్నారు. బోనాల సంబరాలు జరుపుతున్నామని వివరించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ are Srinivasarao, ఉపాధ్యాయులు లిపిక, సుమలత, లావణ్య, శైలజ, విజయ, కళ్యాణి, మనీష, అనుష, విద్యార్థిని విద్యార్థులు తల్లిదండ్రులు పాల్గొన్నారు.
నా గౌరాల తమ్ముడవురో తమ్ముడా పోతలింగన్న, బట్టాలు ఉతకావురో తమ్ముడా పోతలింగన్న. రావుడేడి రావుడేడి నీ కొడుకు బలిగా రావుడేడి రావుడేడి బిడ్డేదమ్మ బిడ్డేది బిడ్డేది నీ రావుడేడి రావుడేడి రావుడేడి.